తులారాశి వారికి వ్యయస్థానంలో కుజుడు, లాభస్థానంలో రవికేతువులు, దశమ స్థానంలో బుధుడు, భాగ్యస్థానంలో శుక్రుడు గురువు, పంచమ స్థానంలో రాహువు, షష్టమ స్థానంలో శనేశ్వరుడు. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో, వివాదాలలో పరిష్కార దిశకు చేరుకునే విధంగా మీ ప్రయత్నాలు ఉంటాయి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలతో కాస్తంత అసంతృప్తి గురయ్యే విధంగా ఉంటుంది. తెగదెంపులు చేసుకొని ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు ఏర్పడతాయి. దీని ద్వారా కాస్తంత మీరే నష్టపోయే విధంగా ఉంటుంది. కలిసి ఉన్నా నష్టమే, విడిపోయినా నష్టమే. మీ రహస్యాలు, మీ వ్యవహార శైలిని కాపీ చేసి చీటింగ్ చేస్తున్నారు అని కొన్ని విషయాలు తెలుసుకొని బాధపడే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలలో అనుకూలమైన ఫలితాలను అందుకోగలుగుతారు. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి, అడ్మినిస్ట్రేషన్ లో ఉన్నవారికి, మేనేజ్మెంట్ లో ఉన్నవారికి, వంటలకు సంబంధించినటువంటి కోచింగులు నేర్చుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చదువు పూర్తవుతూనే ఉద్యోగం వచ్చే అవకాశాలు, మంచి ఆకర్షణ, ధైర్యాన్ని కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలలో నిదానంగా ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. తొందరపడి మాత్రం తీసుకోవద్దు. ఈ వారం స్త్రీలకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో చాలా చురుగ్గా పాల్గొనగలుగుతారు. ఆరోగ్యం కొన్ని సందర్భాలలో అనుకూలంగా ఉండి ప్రతికూలంగా కూడా ఉండి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ కార్యక్రమాలను మాత్రం ఘనంగా చేయగలుగుతారు. నోములు, వ్రతాలు, పుణ్య కార్యక్రమాల పట్ల ఎక్కువగా శ్రద్ధ వహిస్తారు. చేసుకోవాలన్న ఆసక్తి మరింతగా పెరుగుతుంది. విధి విధానంగా జరిపించుకోవడానికి పండితులను, గురువులను ఆశ్రయించగలుగుతారు. తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. దూర ప్రయాణాల రీత్యా స్వల్పమైనటువంటి జాగ్రత్తలు అవసరం. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. వచ్చినటువంటి తగిన ఆదాయంతో కొన్ని సువర్ణాభరణాలు చేయించుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు.
ప్రతిరోజు భువనేశ్వరి దేవి స్తోత్రాన్ని పఠించండి. ప్రతి శుక్రవారము గురువారము శ్రీ సూక్త ప్రకారంగా లక్ష్మీదేవి అమ్మవారి షోడశ ఉపచార పూజలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రత్యేకంగా ఆర్థిక అభివృద్ధిని అందుకోగలుగుతారు.